అందరికీ నమస్కారం అండి. రేపు అనగా తేదీ 11 జూలై 2025 శుక్రవారం నాడు ఉదయం పెదబొడ్డేపల్లిలో గలటువంటి మార్కెట్ యార్డ్ నందు వ్యవసాయ యాంత్రీకరణ మేళా అని చెప్పేసి గౌరవ స్పీకర్ గారు చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి ఆదేశాల మేరకు నిర్వహించడం అనేది, వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం అనేది జరుగుతుంది. అయితే ఈ మేళా తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయానికి అనుకూలంగా ఏ ఏ పరికరాలు పనికొస్తాయి, ఏ ఏ యంత్రాలు పనికొస్తాయి అన్నది ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా అన్నది ఏర్పాటు చేయడం అన్నది జరిగింది. ఈ ఎగ్జిబిషన్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా పాల్గొని ఆ పరికరాలను పరిశీలించి ఎవరికి అవసరమైనటువంటి ఆ పరికరాలను వాళ్ళు ఇండెంట్ చెప్తే దాన్ని గౌరవ స్పీకర్ గారు ప్రభుత్వానికి ఏ ఏ ఏ పరికరాలు ఎన్ని కావాలో అన్నది స్పీకర్ గారు ప్రభుత్వానికి రాయడం వల్ల ఆ యొక్క పరికరాలు ఇక్కడ రావడం జరుగుతుంది. దాంతోపాటు ప్రభుత్వ సబ్సిడీ కూడా అందించడం జరుగుతుంది. దయచేసి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆధునీకరణగా వ్యవసాయం చేయడానికి అన్నది చేయడానికి ఏ ఏ పరికరాలు ఉపయోగపడుతుందని ఈ సదస్సు ఉపయోగపడుతుంది. సో దయచేసి ఈ నాలుగు మండలాలే కాకుండా పక్కనున్నటువంటి కోటవురట్ల, రోలుగుంట మండలంలో ఉన్న రైతులందరూ కూడా విచ్చేసి ఈ సదస్సును విజయవంతం చేసి వ్యవసాయాన్ని నిలబెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు ఆ కార్యక్రమంకు ఉదయం నుంచి కూడా మన వ్యవసాయ శాఖ డిఏఓ గారు, వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా అధికారులు ఉదయం నుంచి పర్యవేక్షణ జరిగింది. ఇక్కడ స్టాల్స్ అన్నీ కూడా పెట్టడం జరిగింది. స్టాల్స్లో కూడా ప్రతి పరికరాన్ని కూడా ఒక్కొక్క స్టాల్ ఉంటుంది. అదేవిధంగా అక్కడ రిజిస్ట్రేషన్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళ తాలూకు వివరాలు తెలుసుకొని ఈ స్టాల్స్ను సందర్శించి మాకు పలానా పరికరం కావాలని చెప్పేసి వాళ్ళ తాలూకు అడ్రస్తో సహా నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్నట్లయితే రేపు వారికి ఆ పరికరం అమ్మని అప్పగించడానికి అవకాశంగా ఉండేలాగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.